అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ట్వంటీ ఫోర్ విందాం. హర్ష శ్రావ్య వైపుకు తిరిగి, నీ సంగతి ఇంటికి వెళ్ళాక చెప్తానే అని అక్కడున్న ఫైల్స్ తీసుకుని తను కూడా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. హర్ష వెళ్ళేటప్పటికీ అక్కడ చరిత హర్ష రావడం చూసి కన్నీళ్లు తుడుచుకుంటున్నట్టుగా యాక్ట్ చేసింది. అది చూసిన హర్ష చరిత దగ్గరకు వెళ్ళి, హే చరిత, ఏంటి చిన్నపిల్లలా, నేను జస్ట్ తన చేయి మెలిపెట్టాను అంతే, దాన్ని చూసి నువ్వు ఇలా తప్పుగా అనుకుని బాధపడ్డమేంటి అన్నాడు. అయ్యో Harsha, you mistake in me, నేను మిమ్మల్ని ఏం తప్పుగా అనుకోలేదు, జస్ట్ మీ ఇద్దరిని అంత దగ్గరగా చూసి కొంచెం బాధగా అనిపించింది అంతే అంది చరిత. హర్ష చరితను డైవర్ట్ చేయాలని మొన్న శ్రావ్యని ఎవరో కిడ్నాప్ చేయడానికి ట్రై చేశారని జరిగిందంతా చెప్పాడు. అది విన్న చరిత ఆశ్చర్యంగా, వాట్, శ్రావ్యని ఎవరో కిడ్నాప్ చేయాలనుకోవడం ఏంటి అని తన మనసులో, నేను కాకుండా దీన్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది, నాకు తెలియని శత్రువులు ఎవరున్నారు దీనికి అనుకుని, ఛ, అయినా నా హర్షకు బుద్ధి లేదు, లేదంటే పోయే దరిద్రాన్ని పోనివ్వకుండా మళ్ళీ తిరిగి తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నాడు అని అనుకుంటోంది. హర్ష చరితను కదపడంతో, హా హర్ష ఏంటి అని అడిగింది. నువ్వు ఇలా ఆలోచించి తన కోసం బాధపడతావని ఇప్పటివరకు నీకు ఆ విషయం చెప్పలేదు, నువ్వు ఇంకెక్కువ ఆలోచించకు చరిత, తన గురించి నేను చూసుకుంటానులే అని, నాకు కొంచెం బయట పనుంది, వన్ అవర్లో వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష వెళ్ళిన తర్వాత చరిత, పిచ్చి హర్ష, నేనెందుకు దానికోసం బాధపడతాను, ఇంకా అది పోతే బాగుండని అనుకుంటున్నాను నేను హహ అని నవ్వుకుంటూ శ్రావ్య క్యాబిన్కి వెళ్ళింది. హర్ష ఫైల్స్తో డైరీ తీసుకెళ్ళిపోయాడని ఇప్పుడు హర్ష ఆ ఫైల్స్లో డైరీ చూసి, నేను నీకు ఇచ్చిన ఫైల్స్లోకి నా డైరీ ఎలా వచ్చిందని అడిగితే ఏం చెప్పాలా అని ఆలోచిస్తోంది. అప్పుడే తన క్యాబిన్లోకి వచ్చిన చరితను చూసిన శ్రావ్యకు చెప్పలేనంత కోపం వస్తుంటే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తోంది. చరిత శ్రావ్య ఎదురుగా కూర్చుని, మొన్న నిన్నెవరో కిడ్నాప్ చేశారంట, చేతకాని వెధవలు, కిడ్నాప్ చేయడం రాక వెళ్ళి హర్ష చేతికి దొరికిపోయారు, కానీ లేదంటేనా ఈ పాటికి నీ పీడ మాకు విరగడై ఉండేది, ఛ మంచి ఛాన్స్ పోయింది అంది వెటకారంగా. అసలే చరిత మీద ఫుల్ క్రాక్ మీద ఉన్న శ్రావ్యకు ఆమె మాటలకు కోపం ఇంకా పీక్స్కి వెళ్ళిపోయి వెంటనే తన చైర్ నుంచి లేచి చరిత జుట్టు పట్టుకుని తన ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్కను కొడుతున్నట్టుగా కొట్టింది. ఆ ఆఫీసులో ప్రతి క్యాబిన్ కూడా సౌండ్ ప్రూఫ్ కావడంతో చరిత ఎంత గట్టిగా అరుస్తున్నా కూడా బయట ఎవరికి కిక్కురుమన్నట్టుగా కూడా వినిపించదు. ఏంటే నా దగ్గరకు వచ్చి నంగివేషాలు వేస్తున్నావు? ఈ లోకంలో నన్ను కిడ్నాప్ చేసేంత అవసరం నీ సైకో మైండ్కి తప్ప ఇంకెవరికుందే? ఆయన నన్ను అడిగినప్పుడు నీ పేరు ఎందుకు చెప్పలేదో తెలుసా? ఒకవేళ నేను చెప్పినా ఆయన నమ్మరు. ఒకవేళ నేను కావాలనే నీ మీద బురద చల్లుతున్నానని ఆయన అనుకుంటే అప్పుడు ఆయన దృష్టిలో నేను బ్యాడ్ అయిపోతాను కాబట్టి.
అలా అని నువ్వేం చేస్తున్నా చూస్తూ ఊరుకుంటాను మాత్రం అనుకోకు. ఇదిగో ఇప్పుడు చేస్తున్నానే బడిత పూజ, మళ్ళీ అదే రిపీట్ అవుతుంది విత్ అర్చన అభిషేకంతో సహా అంటూ కొడుతూ కొంతసేపటికి వదిలేసింది. దాంతో చరిత ఏడుస్తూ తన దెబ్బలు చూసుకుని వాటిపై ఊదుకుంటూ, ఏ మెంటల్, నిన్ను కిడ్నాప్ చేసింది నేను కాదే, అయినా మొన్నటి వరకు బాగానే ఉన్నావు కదే, ఇప్పుడు నేను వచ్చి గుర్తు చేయగానే పూనకం వచ్చేసిందా అలా కొట్టేశావు, అయినా నాకు బుద్ధి లేదు, సైలెంట్గా ఉన్న నిన్ను వచ్చి కెలిగించుకుని మరీ కొట్టించుకున్నాను. అయినా నువ్వు కొట్టిన దెబ్బలు కేవలం నేను కిడ్నాప్ చేసినందుకే కొట్టినట్టుగా లేదు, నా మీద ఇంకేదో గ్రష్ పెట్టుకుని కొట్టినట్టుగా ఉంది అంది అలానే ఊదుకుంటూ. సైకోదానివే అయినా కరెక్ట్గా చెప్పావే చరితమ్మ. అవును, నేను నిన్ను కొట్టడానికి ఆ కిడ్నాప్ అన్నది జస్ట్ not percent మాత్రమే కారణం. కానీ నిన్ను కొట్టడానికి అసలు కారణం వేరే ఉంది. అవునా, అదేంటో చెప్పవే, లేదంటే అదేంటో తెలియక రాత్రంతా నాకు నిద్ర పట్టదు అంది చరిత. హహహ, చూడమ్మా చరితమ్మ, నీకో సత్యం చెబుతాను ఇనుకో. మనల్ని ఒకరు కొట్టినప్పుడు వాళ్ళు కొట్టిన దెబ్బల కన్నా వాళ్ళు మనల్ని ఎందుకు కొట్టారో తెలియకపడే వేదనుందే, అదే ఎక్కువగా ఉంటుంది. సో నువ్వు నేను ఎందుకు కొట్టానా అని ఇంటికి పోయి ఈ రోజంతా జుట్టు పీక్కుంటూ మరీ ఆలోచించు, ఓకేనా? అమ్మా, కొట్టి కొట్టి అలసిపోయాను. నేను క్యాంటీన్కి వెళ్ళి ఒక ఎనర్జీ డ్రింక్ తాగేసి వస్తాను. నేను వచ్చేలోపు కానీ నువ్వు నీ చెత్త మొహాన్ని నా క్యాబ్ నుంచి తీసుకెళ్ళలేదనుకో, ఆ ముఖానికి ఇంకా మేకప్ వేస్తాను, జాగ్రత్త అని చెప్పి తన క్యాంటీన్కి వెళ్ళిపోయింది. చరిత అష్టకష్టాలు పడి ఫ్లోర్ పై నుంచి లేచి ఎవరూ చూడకుండా కుంటుకుంటూ హర్ష క్యాబిన్కి వెళ్ళి తన బ్యాగ్లో ఉన్న స్కార్ఫ్తో ఫేస్ కవర్ చేసుకుని ఆపసోపాలు పడుతూ ఇంటికి వెళ్ళిపోయింది. శంకర్ గారు ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి తన భార్య గౌరీ గారితో వాడింటికొచ్చాడా అని అడిగారు. దాంతో గౌరీ గారు, వచ్చాడండి, కానీ ఎందుకో తెలియదు చాలా సీరియస్గా ఉన్నాడు. నేను పలకరించినా కూడా కనీసం నన్ను పట్టించుకోకుండా పైకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకున్నాడు. వాడి గురించి తెలిసిందేగా అని నేను కూడా వదిలేశాను అన్నారావిడ. వాడు ఎందుకు కోపంగా ఉన్నాడో నాకు తెలుసులే, కానీ వాడు పొద్దుటి నుంచి ఏమైనా తిన్నాడో లేదో, నేను పైకి వెళ్ళిన కొంతసేపటే భోజనం తీసుకునిరా అని చెప్పేసి పైకి వెళ్ళారు ఆయన. చాణక్య తన రూమ్లో ఒక వాలంతా స్టిక్ చేస్తున్న శ్రావ్య ఫోటోనే చూస్తూ ఈ లోకాన్నే మర్చిపోయాడు. నువ్వు నా దగ్గరికి ఎప్పుడొస్తావు బంగారం? నేను నిన్ను బలవంతంగా నా దగ్గరే తెచ్చుకుందాం అన్నా కూడా నాకు నీ మొండితనం గురించి తెలిసి తీసుకురాలేకపోతున్నాను. ఒకవేళ తీసుకొచ్చినా కూడా జీవితాంతం నన్ను అసహించుకుంటావే కానీ నన్ను మాత్రం ఎప్పటికీ ఇష్టపడవు. నాకు నీ కళ్ళల్లో నా మీద ప్రేమ మాత్రమే కనపడాలి కానీ అసహ్యం కాదు. అందుకే ఈ వెయిటింగ్. లండన్లో ఉండే ఒక ఫేమస్ జ్యోతిష్యుడు నీ జాతకం ప్రకారం కొన్ని రోజుల్లో నీ భర్తతో నీకు మనస్పర్ధలు వస్తాయని, విధి సహకరించకపోతే మీరు శాశ్వతంగా విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాడు. అందుకే నేను ఇక్కడికి వచ్చింది. మీ ఇద్దరికి మనస్పర్ధలు వచ్చే టైంకి ఆ విధి మీకు సహకరించకుండా చూసుకోవాలనుకుంటూ నేను ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నాను బంగారం. నువ్వెప్పుడెప్పుడు వాడిని అసహించుకుని డివోర్స్ ఇచ్చి ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేస్తావా? అప్పుడు నేను నీకు మంచివాళ్ల పరిచయం అయి నీ పేరెంట్స్తో మాట్లాడి నిన్న వైఫ్గా తెచ్చేసుకుందామా అని ఈగర్లీ వెయిటింగ్ బంగారం అనుకుంటున్నాడు. అప్పుడే డోర్ కొడుతున్న శబ్దం రావడంతో చాణక్య ఇరిటేట్ అయి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. శంకర్ గారు లోపలికి వెళ్ళి, నాన్న చాణక్య, ఒకసారి నా బాధను అర్థం చేసుకోరా. నువ్వు కానీ శ్రావ్యం తీసుకురావడం ఆలస్యం అయితే వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు. అప్పుడు గనుక నువ్వు ఆ శ్రావ్యని పెళ్లి చేసుకుంటే అందరూ ఈ హోమ్ మినిస్టర్కి ఎవరూ దొరకనట్టు ఎవడో వాడేసిన దాన్ని తెచ్చుకుని కోడలు చేసుకున్నాడని అంటారు అన్నాడు అతను. దాంతో చాణక్య కోపంగా అక్కడే ఉన్న గ్లాస్ టీపైని పిడికిలు బిగించి గట్టిగా కొట్టడంతో అది బెళ్ళోని శబ్దం చేస్తూ పగిలిపోయింది. తన చేతి నుంచి రక్తం కారిపోతున్నా కానీ పట్టించుకోకుండా శంకర్ గారి చేయి చూపిస్తూ, ఇంకొక్కసారి కానీ నా శ్రావ్య గురించి అలా మాట్లాడావే అనుకో, ఆ టీపై ప్లేస్లో నీ హెడ్ ఉంటుంది జాగ్రత్త. పోనీలే, నన్ను కన్నా నాకు ఒక ఉపకారం చేశావు కదా అని ఇప్పటివరకు నువ్వు తన గురించి ఎన్నన్నా ఊరుకుంటున్నాను. ఇదే గాని మళ్ళీ రిపీట్ అయిందే అనుకో, ఈసారి ఇలా చెప్పడాలు బెదిరించడాలు ఉండవు అన్నాడు సూటిగా నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ. దాంతో శంకర్ గారు భయంగా నుదుటిని పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఉన్నారు. మీకు మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళిద్దరూ ఫిజికల్గా ఇంటిమేట్ అయినా నాకు ప్రాబ్లం లేదు. సో నువ్వు కూడా దీని గురించి ఎక్కువ ఆలోచించుకు అన్నాడు చాణక్య. పోనీ ఇవన్నీ వద్దు, అట్లీస్ట్ ఆ హర్షనైనా చంపేస్తే అప్పుడు శ్రావ్య ఒంటరిదవుతుంది. అప్పుడు వాళ్ళ పేరెంట్స్ బలవంతం మీద అయినా రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది కదా. ఆ విధంగానైనా తన నీ జీవితంలోకి తన ఇష్టంతోనే వస్తుంది కదా. అంతేకాని ఆ హర్ష ఉండగా వాళ్ళకి ఎప్పుడు గొడవ రావాలి, ఎప్పుడు ఆ శ్రావ్య హర్షను అసహించుకుని నీ జీవితంలోకి రావాలి, ఇది అసలు జరిగే పనేనా అన్నారు కాస్త అసహనంగా. దాంతో చాణక్య చాలా కూల్గా, జరుగుతుంది, అతి త్వరలోనే జరుగుతుంది. అలాగే ఆ హర్ష బ్రతుకుండడం నాకు చాలా అవసరం. అందుకే నా శ్రావ్యకు మూడే కూర్చున్నా కూడా వాడింకా ప్రాణాలతోనే ఉన్నాడు. ఇంతకు ముందు తెలియక నా మూర్ఖత్వంతో తప్పు చేశాను. ఇప్పుడు ఆ తప్పు చేయాలని నేను అస్సలు అనుకోవడం లేదు అన్నాడు చాణక్య. శంకర్ గారు ఒక నిట్టూర్పు విడిచి, నువ్వేం చెప్తున్నావో నాకేం అర్థం కావడం లేదు, కానీ అదిగో మీ అమ్మ భోజనం తీసుకొచ్చింది తిను అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. గౌరీగారు చాణక్య చేతికి రక్తం చూసి, అయ్యో నాన్న చేతికి దెబ్బేంటి అని ఆ రూమ్లోనే ఉన్న మెడికల్ కిట్ తీసుకుని ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టుకట్టి స్వయంగా ఆవిడే తినిపించారు. చాణక్యకు బంధాలంటే అంతగా పడకపోయినా ఎంతైనా తన కన్న తల్లిదండ్రులు కాబట్టి మ్యాక్సిమం వాళ్ళ మనసులు నొప్పించకుండడానికి ట్రై చేస్తున్నాడు. తన జీవితంలో ఇష్టపడే ఒకే ఒక్క బంధం శ్రావ్యతో తన జీవితం. చూద్దాం శ్రావ్య కోసం ఈ చాణక్యుడు ఫ్యూచర్లో ఏం చేస్తాడు. ఈవినింగ్ ఇంటికి వచ్చిన శ్రావ్య ఫ్రెష్ అయి సోఫాలో కూర్చుని గేమ్ ఆడుతోంది. కొంతసేపటికి తన గుండె ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటే, వామ్మో ఏంటిది ఇంత గట్టిగా కొట్టేసుకుంటోంది, నా భర్తగారు గాని కమింగా అనుకుని మార్నింగ్ ఆఫీస్లో తమిద్దరిని క్లోజ్గా చూసిన చరిత వెళ్ళిపోయాక ఇంటికి తిరిగొచ్చాక చెప్తా నీ పని అన్నారు కదా ఆయన. అలాగే ఈయన మహానటి దగ్గరకు వెళ్ళాక అది ఇంకా నా గురించి నీకు ఎక్కించేసి ఉంటుంది, అలాగే నేను కొట్టిన విషయం కూడా చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు కానీ నేను నీకు ఒంటరిగా కానీ దొరికానంటే నాకు ఉప్పు పాత్ర వేసేయడం గ్యారంటీ అనుకుని డోరు పెంచేసి వెళ్ళిపోవడాన్ని చూసింది. కానీ అప్పటికే హర్ష పైకొచ్చి తన రూమ్ వైపు చాలా కోపంగా రావడం చూసి, వామ్మో వచ్చేస్తున్నాడు నా చండశాసనుడు, ఆ కళ్ళలోకి చూస్తేనే మాడిపోయేలా ఉన్నాం, అలా ఉందా చూపు, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అనుకుని, హా ఐడియా, నేను ఈ డోర్ పక్కన దాక్కుని ఆయన రూమ్లోకి రాగానే తుర్రుమంటూ పారిపోవాలనుకుని వెళ్ళి డోర్ వెనకాల దాక్కుంది. హర్ష చాలా కోపంగా రూమ్లోకి వచ్చి శ్రావ్య కోసం చూస్తున్నాడు. అప్పటికే శ్రావ్య ఇదే ఛాన్స్ అనుకుని వెళ్ళిపోదాం అనుకుని కొంచెం కదలగానే హర్షకు డౌట్ వచ్చి ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. హర్ష వెనక్కి తిరగడంతో శ్రావ్య షాక్ అయి వెంటనే పారిపోదామని ట్రై చేసేలోపు హర్ష శ్రావ్యను లాగి తను ఎటూ కదలనివ్వకుండా తన రెండు చేతులు శ్రావ్యకు అడ్డుగా పెట్టి శ్రావ్యను గోడకు లాక్ చేశాడు. దాంతో శ్రావ్య తన మనసులో, ఇప్పుడు ఈ చండశాసనుడు నా మీద ఏ విషయంలో ఇంత కోపంగా ఉన్నాడు? పొద్దున్నే ఆయన తిట్టినందుక, డైరీ గురించా, లేక చరితను చావు దెబ్బలు కొట్టినందుకా అనుకుంటూ డౌట్ ఫేస్తో హర్షం చూస్తోంది. హర్ష శ్రావ్యని ఏదో అనేలోపు అప్పుడే అటుగా వచ్చిన రత్తమ్మ వాళ్ళ ఆయన ఫోన్ చేయడంతో, ఏంటి మామ ఫోన్ చేశావు అంటూ మెలికలు తిరిగిపోతూ ఒక్కసారిగా వచ్చి హర్ష వాళ్ళ రూమ్ డోర్కి జారబడిపోయింది. హర్ష వాళ్ళ డోర్ వెనకాలే ఉండడంతో రత్తమ్మను గమనించిన హర్ష ఏమరపాటుగా ఉండడంతో వెళ్ళి శ్రావ్య మీద పడ్డాడు. దాంతో హర్షల తన ఎదబాగానే టచ్ అవ్వడంతో ఇద్దరిలో ఏదో తెలియని తీయని అనుభూతి కలుగుతూ ఉంటే శ్రావ్య బిడియంతో హర్షవైపు చూడలేక తలదించేసుకుని హర్ష కొంచెం వెనక్కి జరగడంతో ఇద్దరికీ మధ్యలో అడ్డంగా తన ఎదపై చేతులు పెట్టుకుంది. హర్ష కూడా ఆ స్పర్శను అనుభూతి చెందుతూ ఈలోపు రత్తమ్మ గట్టిగా నవ్వడంతో తేరుకుని కోపంగా రత్తమ్మ అనేలోపు వెంటనే శ్రావ్య తన చేతివేళ్లతో హర్ష లిప్స్ పట్టేసుకుని నోరు మూస్తూ ష్ చిన్నగా, నోరు మూస్తూ చిన్నగా ష్ అరవకండి, ఆ రత్తమ్మనిద్దరిని గాని ఇలా చూస్తే చాలా బాగోదు, అసలే ఆ రత్తమ్మ ఈ మధ్య ఛాన్స్ దొరికితే చాలు నా మీద సెటైర్లు వేసేస్తోంది, ఇప్పుడు కానీ మనల్ని ఇలా చూసిందంటే నన్ను ఫుల్గా ఆడేసుకుంటుంది, సో ప్లీజ్ ప్లీజ్ ఆ రత్తమ్మ వెళ్ళే వరకు కొంచెం సైలెంట్గా ఉండరా ప్లీజ్ అని అడుగుతుంది మూతి ముందుకు పెడుతూ క్యూట్గా. హర్ష శ్రావ్య ఎక్స్ప్రెషన్స్కి మెల్ట్ అయిపోయి ట్రాన్స్లోకి వెళ్ళిపోయి శ్రావ్య వైపు అదోలా చూస్తున్నాడు. శ్రావ్యకి హర్ష చూపులు గుచ్చుకుని వెంటనే హర్ష నోటి మించి తన చేతిని తీసేసి మళ్ళీ సిగ్గు ముంచుకొచ్చేసి మళ్ళీ తలవాల్చేసింది. హర్ష చూపులకు తన పెదవులు సన్నగా వణుకుతున్నాయి. హర్ష చూపు శ్రావ్య మీద నుంచి ఆమె లిప్స్ పైన పడింది. శ్రావ్య కళ్ళు మాత్రమే ఎత్తి హర్ష చూపు ఎక్కడుందో గమనించి హస్కీగా ముద్దొస్తున్నానా అని అడిగింది.
దాంతో హర్ష బుద్ధిమంతుళ్లా అవును అన్నట్టుగా తలపైకి కిందకి ఊపాడు. శ్రావ్య నవ్వుకుని, ముద్దొస్తే పెట్టేసుకోండి భర్తగారు, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు కాదంది అని చెప్పి కళ్ళు మూసుకుంది శ్రావ్య. హర్ష ముందుకొస్తున్న కొద్దీ అతను ఊపిరి ఆమెకు తగిలి ఆమె పెదవులు ఇంకా ఎక్కువగా వణుకుతుంటే హర్ష ముందుకొచ్చి శ్రావ్య పెదవులను అందుకునేలోగా శ్రావ్యకు వెంటనే ఏదో గుర్తొచ్చి వెంటనే ఆమె నోటికి తన చెయ్యి అడ్డు పెట్టేసుకుంది. ఈసారి రత్తమ్మ ఇంకా గట్టిగా నవ్వడంతో హర్ష మళ్ళీ ట్రాన్స్ నుంచి బయటపడి వెంటనే శ్రావ్య నుంచి దూరం జరిగి తలుపు గుద్దుకున్నాడు. ఆ దెబ్బకి వాళ్ళ ఆయన ప్రపంచంలో ఊగిసలాడుతున్న రత్తమ్మ వెళ్ళి ఫ్లోర్ని ముద్దు పెట్టుకుంది. అమ్మో చచ్చాన్రా బాబోయ్ అని పైకి లేస్తూ నేను ఇలా ఎలా కిందకు పడ్డాను అనుకుని డోర్ వెనకాల చూసేలోపు కిందని సుశీల గారు పిలవడంతో ఆ అమ్మగారు వస్తున్నాను అంటూ కిందకు వెళ్ళిపోయింది రత్తమ్మ. హర్ష వెంటనే కోపంగా శ్రావ్యతో ఏదో అనబోతుండగా శ్రావ్య తన మనసులో, వామ్మో ఈయన మళ్ళీ ఇందాకడ మూడుకొచ్చేశారు, ఇప్పుడు ఏం చేయాలి అనుకుని శ్రావ్యనే, ఆగండి, మీరు ఇందాకేదో చేయబోయారు కదా, ఏంటది అని అడిగింది కాస్త కోపం నటిస్తూ. దాంతో హర్ష తడబడుతూ, నే నేనేం చేయబోయాను, నేనేం చేయలేదే అని కంగారు పడుతున్నాడు. అబ్బా కవరింగ్లు, మీరేం చేయబోయారో మీకు తెలియదా, పోనీ చెప్పనా అని చెప్పబోతుండగా, ఓకే ఫైన్ ఒప్పుకుంటున్నాను, మరి అంతకుముందు నువ్వు నాతో ఏమన్నావు అది చెప్పు ముందు అన్నాడు హర్ష. ఈసారి శ్రావ్య కంగారు పడుతూ తన మనసులో, వామ్మో ఈయనేదో ట్రాన్స్లో ఉన్నారులే, ఏం గుర్తుండదనుకున్నానే అనుకుని, నేనేమన్నాను నేనేమనలేదే అంది పక్కకు చూస్తూ. హర్ష శ్రావ్య చెంపలు పట్టుకుని తన వైపు తిప్పుకుని, అబద్ధం చెప్పకు, నువ్వే కదా ముద్దొస్తే పెట్టేసుకోవాలని నన్ను రెచ్చగొట్టావు. దాంతో శ్రావ్య, వామ్మో వామ్మో నేనెప్పుడు అలా అన్నానండి, నేను అలా అన్నదాన్నే అయితే మీరు నన్ను కిస్ చేయాలని ట్రై చేసినప్పుడు నేనెందుకు నా చేయి అడ్డుగా పెడతాను అని లా పాయింట్ అడిగింది. దాంతో హర్ష కాస్త కన్ఫ్యూజ్ అయ్యాడు. మళ్ళీ శ్రావ్యనే, హో అర్థమైంది, మీరు నాతో డ్రీమ్ వేసుకున్నట్టున్నారు, అందుకే నేను అలా అన్నానని అనుకున్నట్టున్నారు. ఏయ్ నేను నీతో డ్రీమ్ వేసుకోవడం ఏంటి, నువ్వంటేనే నాకు ఇష్టం ఉండదు అన్నాడు కాస్త చిరాగ్గా. ఆ మాటకు శ్రావ్య కొంచెం బాధపడినా మళ్ళీ తనే, అంతిష్టం లేనివారు ఇంకా ఇలా నన్నెందుకు అతుక్కుని నుంచున్నారు అని అడిగింది. అది రత్తమ్మ అని అంటుండగా, ఇందాక మీరు ఇచ్చిన డాష్కి రత్తమ్మ ఎప్పుడో ఫ్లోర్కి ఫ్రెంచ్ కిస్ ఇచ్చి కిందకు వెళ్ళిపోయింది అంది శ్రావ్య. వాట్ అని శ్రావ్య నుంచి జరిగి రూమ్లో చూస్తూ రత్తమ్మ నిజంగానే లేకపోవడంతో వెనక్కి తిరిగాడు హర్ష. సరిగ్గా ఇదే ఛాన్స్ అని చూస్తున్న శ్రావ్య అప్పటికే కిందకు వెళ్ళిపోయింది హర్షలా తిరగగానే. అది చూసిన హర్ష, నేను నువ్వంటే ఇష్టం లేదన్నందుకు తనేమైనా ఫీల్ అయిందా అనుకుని హర్ష కూడా బాధపడి మళ్ళీ తనే, అయినా నాకు కూడా కావాల్సింది అదేగా అనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. ఒకరోజు హర్ష, శ్రావ్య, చరిత, వినోద్ ఏదో బిజినెస్ డీల్ మీద ఒక హోటల్కి వచ్చారు. డీల్ ఫినిష్ అయి అందరూ అక్కడే లంచ్ చేశాక, చరిత, మీరిద్దరు కార్ దగ్గర ఉండండి, మేము ఇప్పుడే వస్తామని చెప్పి చరితను శ్రావ్యను పంపించేశాడు. శ్రావ్య చరిత వైపు డౌట్గా చూస్తూనే తనతో నడుస్తోంది. కార్ దగ్గరకు వెళ్ళాక చరిత, ఏంటి శ్రావ్య, నేను హర్షకు నువ్వు కొట్టిన విషయం ఎందుకు చెప్పలేదని ఆలోచిస్తున్నావా? ఆ మాటలకు శ్రావ్య, అవునే సైకో శాడిస్ట్, నేనేం చేసినా చిన్నపిల్లలు ఆయన కంప్లైంట్ ఇచ్చాడని రెడీగా ఉంటావు కదా, మరి ఇప్పుడెందుకు సైలెంట్గా ఉన్నావా అని ఆలోచిస్తున్నాను. అది తర్వాత చెప్తాను, కానీ ఇప్పటికైనా చెప్పవే ఆ రోజు నన్ను ఎందుకు కొట్టావో అంది చరిత. నేను చెప్పాగా రీజన్ చెప్పనని అంది శ్రావ్య. ఇంకా చరితకు చాలా కోపం వచ్చేస్తుంటే ఈ లోపల హర్ష వాళ్ళు రావడం చూసిన చరిత ఇదే మంచి ఛాన్స్ అని, ఆ రోజు నన్ను అంతలా కొట్టావు కదా చెప్తా నేను ఈ పని అనుకుని మొబైల్ చూసుకుంటున్న శ్రావ్యను చాచిపెట్టి చెంపపై కొట్టింది. ఆ అనుకోని పరిణామానికి శ్రావ్య అమ్మా అని చెంపపై చేయి పెట్టుకుని నోరు తెరుస్తూ షాక్గా చరిత వైపు తిరిగింది. కానీ చరిత అప్పటికే ఇంకా ఇక్కడే ఉంటే ఇది నన్ను చంపేస్తుందనుకుని వెంటనే హర్ష అంటూ హర్ష దగ్గరికి వెళ్ళిపోయింది. హర్ష వినోద్ అప్పటికే వీళ్ళ కొంచెం దూరంగా ఉండి సీరియస్ డిస్కషన్లో ఉండడం వల్ల చరిత శ్రావ్యను కొట్టడం గమనించరు. శ్రావ్య కోపంగా మనసులో, ఆయన వస్తున్న టైం చూసుకుని నన్ను కొడతావా, ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా దొరక్కపో, అప్పుడు చెప్తా నేను ఈ సంగతి అన్నట్టుగా చరిత వైపు చూసింది. ఆ దొరికినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా యాటిట్యూడ్గా చూసింది చరిత. కొంతసేపటి తర్వాత చరిత కుర్చీకి కట్టేసిన తన కాళ్ళు చేతులు విడిపించుకోవడానికి ట్రై చేస్తూ, రే ఎవర్రా మీరు, కారులో ఇంటికి వెళ్తున్న నన్ను కారాపు మరీ కిడ్నాప్ చేసి ఇక్కడే తీసుకొచ్చారు, ఏం కావాలరా మీకు, ఎంత డబ్బు కావాలో చెప్పండి, తెచ్చి మీ ముఖాన్ని పడేస్తాను, ముందు నా కట్లు విప్పండిరా ఇడియట్స్ అంటూ గింజుకుంటోంది. అక్కడున్నొకడు, ఏయ్ నీ కంటికి మేము కిడ్నాపర్స్లా కనిపిస్తున్నామా అన్నాడు కోపంగా. దానికి చరిత, అయ్యో మీరు అలా ఏం లేరండి, చూడ్డానికి బౌన్సర్స్లా కనిపిస్తున్నారు, మరి నన్ను ఇలా ఇక్కడికి తీసుకొచ్చి కట్టిపడేస్తే ఎవరైనా అలాగే అంటారు కదా అంది కాస్త తగ్గి. మళ్ళీ తనే, అయినా నాకు డీజీపీ బాగా తెలుసు, ఆయనకు కానీ మీరు నన్ను కిడ్నాప్ చేశారని తెలిస్తే మిమ్మల్ని అందరినీ ఎన్కౌంటర్ చేసి పడేస్తారు అంది. అలా అన్న భయపడి వదిలేస్తారేమో అనుకుని. చరిత మాటలకు అతను, ఏంటి డీజీపీకి తెలిస్తే మమ్మల్ని ఎన్కౌంటర్ చేసి పడేస్తాడా? హహ, అసలు నిన్ను నిన్ను కిడ్నాప్ చేయించింది ఎవరో తెలుసా? నీ డీజీపీకి మొగుడి కొడుకు, అంటే హోమ్ మినిస్టర్ గారు కొడుకు అన్నాడు అతను. దాంతో చరిత ఆశ్చర్యంగా, వాట్, ఏమంటున్నారు మీరు? హోమ్ మినిస్టర్ కొడుకు నన్ను కిడ్నాప్ చేయించడం ఏంటి? అసలు అతనికేం అవసరం నన్ను కిడ్నాప్ చేయించడానికి అని అడిగింది. ఈ లోపొకడు, మా సారు వస్తున్నారు, ఆయన చెప్తారు నిన్ను ఎందుకు కిడ్నాప్ చేయించారో అన్నాడు. దాంతో చరిత ఎవరా అని చూస్తుండగా అక్కడికి చాణక్య చాలా పోష్ అండ్ యాటిట్యూడ్గా నడుచుకుంటా వచ్చి చరిత ఎదురుగా ఉన్న చైర్లో కాలు మీద కాలేసుకుని స్టైల్గా కూర్చుని గ్లాసెస్ తీసి కోపంగా చరిత వైపు చూస్తున్నాడు. చరిత తన మనసులో, వీడెవడు, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు కానీ ఆ చూపేంటి చంపేసేలా చూస్తున్నాడు అనుకుంటూ గుటకలు మింగుతోంది.
చరితను చూస్తూ చాణక్య, వెల్ నేనెవరో తెలుసా అని అడిగాడు. దాంతో చరిత తెలుసు అన్నట్టుగా తలాడించింది. హో, నా మనుషులు చెప్పేసినట్టున్నారుగా, సర్లే కానీ నేను ఎందుకు కిడ్నాప్ చేయించాను ఏమైనా ఐడియా ఉందా నీకు అని అడిగాడు చాణక్య. దాంతో చరిత తన మనసులో, నువ్వెవరో తెలిసిందే ఇప్పుడు, అలాంటిది నువ్వెందుకు నన్ను కిడ్నాప్ చేయించావో నాకెలా తెలుస్తుందిరా ఇడియట్ అని తిట్టుకుంది. దాంతో చాణక్య, వేసుకున్న మైండ్ వాయిస్ చాలు కానీ నేను ఎందుకు నేను కిడ్నాప్ చేయించానో మరి కొద్దిసేపట్లో నీకే తెలుస్తుందని బాయ్స్ అన్నాడు. అంతే, ఒక్కసారిగా అందరూ చరితకు అటు ఇటు లైన్ కట్టేశారు. అదంతా చూసిన చరిత, వీళ్ళేంటి నేనేదో గుళ్ళో ప్రసాదం పంచుతున్నట్టుగా ఇలా నా ముందు క్యూ కట్టారనుకుని వాళ్ళ వైపు విచిత్రంగా చూస్తోంది. చరిత తన మనసులో ఏమనుకుంటుందో విన్న చాణక్య, నువ్వు పంచడం కాదు, వాళ్లే ఇప్పుడు నీకు పంచబోతున్నారు, తీసుకోవడానికి రెడీగా ఉండు అని బాయ్స్ let start అన్నాడు చాణక్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.